ఈ ఉదయ కాలము మీ లేఖనం బాగుప్పి మీరు మాతో మాట్లాడండి. బలహీనుడును నిష్ప్రయోజకుడును కనికరించి మీ దయలో జ్ఞాపకం చేసుకుని తండ్రి మీ నోటి బోరగా వాడుకోనండి. సమస్త వ్యతిరేకాత్మను బంధించి ఘనమైన మీ నామమునకు మహిమ తెచ్చుకోమని క్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, చీకటిలో ఉన్న మనలను వెలుగులోకి నడిపిస్తానికి మనలో ఉన్న చీకటిని పారద్రోలి ఆయన మనల్ని వెలిగించినాడు. అది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఇంతకుముందు మనం చీకటి, పూర్వమందు మనము చీకటి మేంటిమి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వాక్యములో, మీరు పూర్వమందు
మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
నా ఆశ ఏంటంటే మీరు అనే కంటే మనం అంటే బాగుంటుంది. మా ఆయన భక్తుడు కనుక అలా రాశాడు. కానీ మనము పూర్వమందు చీకటి ఉన్నాము, మనం పూర్వమందు దేవునికి దూరస్తులమైనాము, మనం పూర్వమందు చెడిపోయి ఉన్నాము. కంపు కొడుతూ ఉన్న మనల్ని ప్రేమించి వెలుగుగా చేశారు ఆయన. పూర్వమందు చీకటి ఏంటి, ఇప్పుడైతే ప్రభునందు ఎవరిలో వెలుగయ్యామో? యేసు ప్రభులో వెలుగైనాము. ఎలా అయినాము? ఆయన కరుణ సమస్తము త్యాగం చేసి ఆయనలో కొనుక్కొచ్చి తన ప్రాణమును పెట్టి యవ్వన రక్తాన్ని నీ కొరకు నా కొరకు చిందించి మనల్ని రక్షించినారు, వెలుగుగా చేసినారు. రక్తము మనల్ని వెలుగుగా చేసింది. అందుకని ఆయన లోకమునకు వెలుగు, లోకంలో ప్రతి ఒక్కరికి వెలుగు. ఎవరు ఆయన విశ్వాసిస్తారో వారు నిజముగా తేజరిల్లుతూ ఉంటారు, వారు దేనికి భయపడరు. వెలుగు దూత నాపై ఉరిలో దిన అలయకుండా నిత్యము అలసిపోకూడదు. ఎన్నొచ్చినా ప్రేసలు ఎందుకు తెలిసిన చీకట్లో ఉన్న మనము వెలుగు చేయటానికి ఆయన వచ్చారు. ఆయన వెలుగు లోకాన్ని వెలిగించడానికి వచ్చారు. లోకానికి వెలిగించడానికి వచ్చినటువంటి ప్రభు మనల్ని చీకటిలోంచి వెలుగులోకి తెచ్చినాడు. అయితే ఏమని రాయబడిందంటే, చీకటిలోంచి నేను వెలిగించాను కనుక ప్రభుకి ఏది ప్రీతికరమైనదో ఇష్టమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకోవాలి.
వెలుగు సంబంధుల వలె
కానీ చూడండి, పూత పట్టిన చెట్టు పూత పట్టేదాకా బాగానే ఉంటుంది, ఆకులు వేస్తుంది, బాగుంటుంది. పూత పట్టిన తర్వాత ఏమొస్తుంది? మీరు చెప్పండి, పూత పట్టిన తర్వాత ఏమొస్తుంది? పూత పట్టిన తర్వాత ఏమొస్తుంది? ఏం చేస్తుంది? పూత పట్టిన తర్వాత పిండి వస్తుందా? పిండికి పూతకు మధ్యలో ఏమొస్తుంది తెలుసా? పురుగు వస్తుంది. ఈ పురుగు పాడు చేస్తుంది. కనుకనే ప్రతి మనుషుడు కూడా తను తాను పరిశీలన చేసుకోవాలి. పరమగీతములో చూడండి, 2వ అధ్యాయము, పరమగీతములు 2వ అధ్యాయము 15వ వాక్యం చదవండి.
మన ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నవి.
మన ద్రాక్ష తోటలు పూత పట్టినవి.
ద్రాక్ష తోటను చెరుకు నక్కలను పట్టుకొనుడి, సహాయం చేసి గుంట నక్కలను పట్టుకొనుడి.
ఎప్పటికప్పుడు ఆ మనిషి అలయకుండా పరిశీలన చేసుకోవాలి. నేను ఎలా ఉన్నాను, నా జీవితం ఏంటి? భక్తులు ఎదుగుతున్న సమయంలో గుంట నక్కలు వస్తాయి, ఏమండి, వచ్చి పోటు చేస్తాయి, ఆ పూతంతా రాలిపేస్తాయి. అయితే ఏం చేయాలా? కాపు కాసుకోవాలి. మొదటి అధ్యాయం అక్కడే, మొదటి అధ్యాయంలో మీరు చూసినట్లయితే 4వ వాక్యం 6వ వాక్యం చదవండి.
నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూడకుడి. నన్ను ఎండ తగిలిన దానను.
నేను ఎండ తగిలిన దాన్ను
నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తిగా నుంచిరి. అయితే నా సొంత తోటను నేను కాయకపో.
ఎవరైతే తమ సొంత తోటను కాసుకోరో ఆ తోటలో పురుగు పడుద్ది, ఆ ఫలం ఆ పూత రాలిపోద్ది. ప్రియ సోదరా, ఎక్కడ చూసినట్లయితే జాగ్రత్తగా ఒక మనిషి తన హృదయాన్ని పరిశీలన చేసుకున్నట్లయితే సొంత తోటను కాపు కాసుకోవాలి. సొంత తోట అంటే హృదయం. ఈ హృదయము అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి? హృదయము. ఈ హృదయంలో ఏం పడుతుంది? ఏం పడుద్ది? ఏం పడుద్ది? పురుగు పడిద్దా? పడిద్దా పడదా? నీకేమైనా పడిద్దా? మాకు పడదా అంటారా? హృదయంలో పురుగు పడుతుంది. ఎవరికి పడుతుంది? కాపు కాసుకుంటాం చేత కాని వారికి, దేవుని శక్తి అర్థం కాని వారికి, దేవుడు ఎంత ఘనుడో అది అర్థం కాని వారికి పురుగు పడిద్ది కనుక ఏమవుతుంది? కాయ రాలిపోద్ది. అంటే భక్తిహీనులుగా మారుతారు. అది కాయ కాయకపోవటం అర్థం ఏంటంటే పూత పట్టింది కానీ కాయ కాయలేదంటే అర్థం ఏంటి? కాపు కాసుకోలేకపోయినందువల్ల పురుగు పట్టి పాడైపోయింది అంటే భక్తిహీనులు అయిపోయినారు. భక్తిహీనులు అంటే ప్రార్థన చేస్తూనే ఉంటారు కానీ దేవుని నుండి ఏ మేలు పొందలేరు, దేవునిలో ఉన్న సంతోషాన్ని అనుభవించలేరు. దేవునితో ఉన్న సంతోషం, ఆ సహవాసము వారికి రుచి తెలియదు, అర్థం కాదు. దేవునితో ఉన్న సహవాసం ఒక మనిషికి అర్థమైతే ఆ మనుషుడు దేవుని విడిచిపెట్టడు. అయితే ఏం చేస్తాడు తెలుసునా? దేవునికి ఏది ఇష్టము, నేను ఎలా జీవించాలని పరిశీలన చేసుకుంటూ ఉంటాడు. పరిశీలన చేసుకుంటూ ప్రియసోదరా తన మనస్సును పట్టుకుంటాడు. అవునా? చూడండి, సామెతల గ్రంథంలో మీరు చూసినట్లయితే ఒకసారి సామెతల గ్రంథము 16వ అధ్యాయము 32వ వాక్యం చదవండి.
పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు.
పట్టణం పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరచుకుని వాడు శ్రేష్ఠుడు.
ఎవరు శ్రేష్ఠులంట? మనస్సును పట్టుకుని వారు శ్రేష్ఠులు. మనస్సును పట్టుకోవాలి. ఈ మనస్సును పట్టుకోకపోతే నువ్వు లోకంలో ఎంత గండు అయినా ఫలితం లేదు. ఎందుకు తెలుసునా? ఒక దినాన ఏమవుతుంది? పురుగు పట్టిద్ది, భక్తులు ఎదగనివ్వదు, రాలిపోతుంది. ఏమిటా పురుగు? లోకాకర్షణ, శరీరము, శరీరాశలు, ఇవన్నీ పట్టుకుంటే ఈ పురుగు ఒక రకమైన పురుగు ఉండదు. మీకు తెలిసింటే రండి చూడండి, సాయంకాలం ఎప్పుడైనా వచ్చి మా ఇంటి దగ్గర ఒక చెట్టు ఉంది, దానికి ముందేశాను, చెట్టు అంతా పూత పూసింది. వచ్చిన వాళ్ళంతా ఏంటి ఎంత పూత పూసింది అన్నారు. అయితే ఆ పూత రావడానికి రకరకాలైన పురుగులు వచ్చేవాలి దాని మీద. వెంటనే ముందేశాను, మొత్తం రాలిపోయినాయి. నీ జీవితంలో ప్రార్థన అనేటువంటి మెడిసిన్ క్రీస్తు రక్తంలో నువ్వు నీలోకి ప్రోక్షింపకపోతే అనేక రకమైన పురుగులు వస్తాయి. ఆ పురుగులన్నీ వచ్చి అనుకుని ఏమవుతుంది? అన్నీ వచ్చి లోపడితే ఏమవుతుంది? లోపల చొరబడితే ఏమవుతుంది తెలుసా? పురుగులన్నీ చొరబడితే క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ పుండు. ఆ పుండు పేరు క్యాన్సర్ అంటే అర్థం ఇక పనికిరాడు. పురుగులే, అవన్నీ పురుగులు ఉంటాయి. ఈ పురుగులు పోగొట్టుకుంటే అది శరీరానుసారం కాదు నేను చెప్పేది, ఆత్మానుసారంగా. ఈ పురుగులేంటి? లోకాకర్షణ, శరీరీచ్ఛలు. చూడండి దయచేసి గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం. శారీరక కార్యములు స్పష్టమైనవి, అవేవనగా జారత్వము, అపవిత్రత,
స్పష్టమైనవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు. ఎన్ని తెగుళ్ళు ఉన్నాయి? ఈ తెగుళ్ళు ఎంతమందిలో ఉన్నాయి? ఉన్నాయా లేవా? లేవేమో నాకు తెలీదు. నాలో చాలాసార్లు కనపడతాయి. ప్రార్థనతో వాటిని నల్లగొడుతూ ఉంటాను. నాలో లేదు అంటే అర్థం ఏంటంటే వానికి అర్థం కాదు, అతనికి దేవుని శక్తి అర్థం కాదు కనుక అతను బాగున్నాను, మంచిగా ఉన్నాను అనుకుంటాడు. పేసలరా, కానీ ఇలాంటి ఇన్ని తెగుళ్ళు ఉన్నాయి, ఈ కోపము, అసూయ, శరీరీచ్ఛలు ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిని నువ్వు జయించాలంటే నువ్వు మనస్సుని పట్టుకుంటూ నేర్చుకోవాలి. సోదరా, నువ్వు మనసుని పట్టుకుంటూ నీకు నాకు చేత కాకపోతే ఆ యొక్క పురుగులు వచ్చేసి పోతలు ఏం చేస్తాయి తెలుసునా? రాలిపోయేస్తాయి. కనుక ఎప్పుడైతే రాలిపోయినాయో జీవితం ఎలా ఉంటుందంటే, ఎలా ఉంటుంది మీరు చెప్పండి, ఎలా ఉంటుంది? ప్రార్థన లేకపోయినప్పుడు ఆ పురుగులన్నీ వస్తాయి. ప్రార్థన ఏంటది? ఆ మనిషిని పాడు చేయకుండా ఉంటానికి, ఆ పురుగులు రాకుండా ఉండటానికి ఏం కావాలి? ప్రార్థన కావాలి. ప్రార్థన ఏంటిది? మనిషి చుట్టూ ప్రాకారము. ప్రాకారం అంటే ప్రహరీ. ప్రహరీ ఉంటే కుక్కలు రావు, ఏమీ రావు, అవునా?